Welcome to my channel.
Hi అండి. మనం చింతపండు తెచ్చుకుంటే ఇప్పుడైతే సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా సరే చింతపండు అనేది రౌండ్గా చుట్టేసి ఒక చెక్కలాగా అయితే పెట్టేస్తున్నారు. దాన్ని అయితే ఎక్కువగా తీసుకొచ్చుకున్నప్పుడు అదైతే ఎక్కువ బయట నిల్వ ఉంటే దాంట్లో అయితే పురుగు పడుతుంది. నేనైతే దాన్ని ఎంత కావాలో నాకు అంత తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి పురుగు అనేది పట్టదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనమైతే కొంచెం కొంచెమే తీసి యూజ్ చేస్తాం కాబట్టి నాకైతే ఇది ఈజీగా ఉంది. ఇప్పుడు మిగిలినది మొత్తం నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఎప్పుడైనా కావాలి అనుకుంటే ఈ బాక్స్లో అయిపోతే మళ్ళీ నేను ఆ చింతపండుని ఒక గంట సేపు అయినా ఫ్రిడ్జ్లో నుండి బయట పెట్టి సేమ్ ఇలానే మళ్ళీ బాక్స్లో చిన్న చిన్నగా నాకు ఎంత ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసేసుకొని ఇలా బాక్స్లో పెట్టేసుకుంటాను. అలా వన్ అవర్ అయినా బయట పెట్టాలండి, లేకపోతే కూలింగ్కి లాగుతున్నా రాదు చింతపండు. చూడండి, మనం ఎప్పుడు ఫ్రిడ్జ్లో నుండి తీసినా ఇలా చిన్న చిన్న పీసులు విడివిడిగా ఉంటాయి. మనకి ఎన్ని కావాలో ఎంత కావాలో అంత ఈజీగా యూజ్ చేసుకోవచ్చు.
ఇక ఇక్కడైతే నేను ఆకుకూరలు అండి, ఆకుకూరలకు వస్తున్న ఈ రబ్బర్ బ్యాండ్స్, ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే నేను తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఆకుకూరలు మొత్తం ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో అయితే మనకి ప్లేస్ కూడా ఉండదు. అలా కూడా మనం కట్ చేసుకొని పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. కడిగి కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది. నేనైతే ఇట్లానే పెట్టేశాను. ఇప్పుడు ఇలా దేనికి దానికి సపరేట్గా కవర్లో వేసేసి మనం ఇలా పెట్టుకుంటే పొద్దున్నే మనకి ఈజీగా ఉంటుంది వంట చేయడానికి, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాం కాబట్టి. ఇక ఆ తర్వాత ఇప్పుడైతే నేను ఈ రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నాను కదా, వీటిని అయితే నేను ఇలా యూజ్ చేస్తాను. ఇప్పుడు మనకి ఏదైనా మసాలా మనం సూపర్ మార్కెట్ నుండి తెచ్చుకుంటాం కదా, వాటిని అయితే ఒకసారి ఓపెన్ చేస్తే దాని స్మెల్ అయితే పోతూ ఉంటుంది. నేనైతే ఇలా ముడిచేసి రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేస్తాను. ఇక బాక్స్లో ఉన్న వాటికి కూడా అంతేనండి. బాక్స్కి అయితే డేట్ ఉన్న వైపు ఉంచేసి వేరే వైపు అయితే నేను కట్ చేసుకున్నాను. ఎందుకంటే నాకు ఫ్రిడ్జ్లో ఎత్తు బాక్స్ అనేది నాకు అక్కడ సరిపోదు, అందుకని నేనైతే కట్ చేసుకొని అలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకున్నాను. తీసి పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి, అందుకని కట్ చేసుకున్నాను. రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనకి దేనికో దానికి ఉపయోగపడుతూనే ఉంటాయండి. ఇక నా ఈ టిప్స్ అయితే నచ్చితే like, share, subscribe my channel.